Hello, good afternoon. Welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సాటర్డే రోజు తీసిన వ్లాగ్. ఇక్కడైతే నేనైతే లంచ్ టైం నుండి అయితే షూట్ చేస్తున్నాను. అంటే 11:30కి నేను లంచ్ అయితే ఈరోజు ఎర్లీగా తింటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం లైట్గానే తిన్నాను అనమాట. సేమియా ఉప్మా కదా, ఆకలేస్తుంది కదా. సో అందుకని 11:30 కల్లా, నాది 10 o'clock కల్లా అన్నీ, 9:30 10 కల్లా అన్నీ ప్రిపేర్ అవుతాయి కదా లంచ్ అన్నీ. పిల్లలకి బాక్సులు అవన్నీ ఇచ్చేస్తాను కాబట్టి ఇంకా కుకింగ్ అయి కంప్లీట్ అయింది కాబట్టి ఆకలేసి ఎర్లీగానే అయితే తినేస్తున్నాను. కర్రీస్ వచ్చేసి దోసకాయ పప్పు అండ్ ఆ రోజు క్యారెట్ అయితే చేశాను. ఇంకా నేనైతే క్యారెట్ వేసేసుకొని దాంట్లోకి ఒక ఆమ్లెట్ అయితే వేసుకొని తింటున్నాను. క్యారెట్లోకి ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది, నాకు ఇష్టము. సో ఇంకా ఆమ్లెట్ అయితే వేసేసుకొని లంచ్ అయితే చేసేసాను. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. కొద్దిసేపు ఇంట్లో పనులు వర్క్స్ అవన్నీ కంప్లీట్ అవన్నీ చేసేసుకున్నాక ఇంకా మధ్యాహ్నం 3 నుండి అయితే ఇంకా కూర్చున్నాను అనమాట. ఏంటంటే తులసమ్మ ఏమంటారు నిద్రపోయిందనమాట. అందుకని కింద చాలా మా కింద అపార్ట్మెంట్ కింద అయితే చాలా మొక్కలైతే ఉన్నాయి. ఇంకా అక్కడైతే ఒక మొక్క అయితే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇంకా మళ్ళీ ఇది ఆషాఢం కదా, శ్రావణ మాసం కల్లా కొంచెమైనా పెరుగుతుంది కదా అని చెప్పేసి పూజలు అవి చేస్తారు కాబట్టి అందుకని నాటితే కొంచెం పెద్ద అవుతుందిలే అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి అయితే కింద నుండి మొక్క అయితే తీసుకొచ్చేసి మొక్కలు అయితే పెడుతూ ఉన్నాను. తులసమ్మనైతే మళ్ళీ అదే పాట్లో అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా అలాగే మనీ ప్లాంట్స్ ఇంట్లో గ్లాస్ బాటిల్స్లో వేసిన మనీ ప్లాంట్స్ కూడా అవన్నీ తీసేసి ఫ్రెష్గా మంచిగా వేద్దాంలే అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా కడిగేసి నీట్గా అన్నీ తీసుకొని పెట్టుకుంటా ఉన్నాను మధ్యాహ్నం. ఇంకా సాటర్డే కదా, ఇంకా సాటర్డే అయితే తులసమ్మనైతే నాటుకోవచ్చు అని ఆ రోజైతే పెడుతున్నాను. ఇంకా మిగతా గురువారం, మంగళవారం, శుక్రవారం అలా కూడా చేయకూడదంట. ఆదివారం నెక్స్ట్ సండేనే, బట్ ఆ రోజు కూడా వదిలే సాటర్డే అయితే పెట్టుకోవచ్చు అని చూశాను అనమాట ఇలాగే యూట్యూబ్లో. సో ఇంకా ఆ రోజైతే తీసుకొచ్చేసి పెట్టేస్తా ఉన్నాను. ఇంకా తులసమ్మనైతే నాటేసుకుంటున్నాను.
తులసమ్మ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పాట్ కూడా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసాను. మంచిగా గాలి వస్తూ ఉంది బయట అయితే, చల్లటి గాలి అనమాట. ఇంకా రోజైతే వర్షం పడుతూ ఉంటుంది అప్పుడే ఎప్పుడు పడితే అప్పుడే. ఈరోజు కొంచెం ఎండగా, కొంచెం లైట్గా ఎండగా ఉంది, కొంచెం గాలి కూడా వస్తుంది. చక్కగా కూర్చొని అయితే మొక్కలైతే పెట్టేశాను. ఇంకా మనీ ప్లాంట్స్ కూడా అయితే కట్ చేద్దాంలే అని చెప్పేసి అవైతే చూస్తున్నాను అనమాట. ఇంక ఈ గాలికి లీవ్స్ కూడా ఎండిపోయినట్లు అవుతున్నాయి. ఇంకెందుకులే కుండీలో ఇంట్లో పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ ఏర్లు కూడా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఆ కుండీలోంచి ఈ కుండీలోకి అలా అయితే ఒక ప్లాంట్ని నేను అలా అయితే పెట్టుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం పూలు వాటికన్నా అట్లా క్రోటన్స్ వాటిలాగే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఎప్పుడన్నా చనిపోతుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఒక కొమ్మ కట్ చేసేసి వాటర్లో పెడితే రూట్స్ అయితే వచ్చేస్తాయి. మళ్ళీ పాట్లో అయితే పెట్టేస్తే మళ్ళీ ఫ్రెష్గా అలా అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా అక్కడ కట్ చేసే మనీ ప్లాంట్ అయితే ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది, పెదగకుండా నేనే కట్ చేసి పాట్లో పెట్టేసుకుంటే దాన్ని అయితే రౌండ్గా ఉండేలాగైతే చూసుకుంటాను అనమాట. ఓన్లీ లీవ్సే బయటికి కనిపించేలాగా బ్రాంచెస్ లాగా వేలపడకుండా కటింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా అక్కడ చూసుకొని 3, 4 అయితే కొమ్మలు అయితే కట్ చేసేసాను. ఇంకా బాటిల్స్లో అయితే ఫ్రెష్గా కొన్నేమో మినరల్ వాటర్ పోసుకున్నాను, కొన్నేమో ట్యాప్ వాటర్, రెండు హాఫ్ హాఫ్ అయితే అవి పోసేసుకొని ప్లాంట్స్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా కిచెన్లో అక్కడక్కడైతే సెట్ చేసేసాను. నేలలో అయితే ఇంకా బాగా వస్తాయి ప్లాంట్స్ కూడా గట్టిగా, రూట్స్ కూడా కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. కుండీల్లో అయితే కొన్ని మంత్సే ఉంటాయి అన్నమాట ఏవైనా కానీ. అవి ఎదిగినంత ఎదుగుతాయి, రూట్స్ కిందకి వెళ్ళిపోగానే ఇంకా అలాగే ఉండిపోతాయి. ఎక్కువ ఫ్లవర్స్ ఇవ్వకుండా ఉండడం కానీ చనిపోవడం కానీ అలా అయితే ఉండిపోతాయి అన్నమాట ప్లాంట్స్. నేలలోనే బాగా వస్తాయి. బట్ అయినా ఇష్టం ఉన్నోళ్ళు ఇంకా చంపుకోలేక ఇంకా అలా పెట్టుకుంటూ ఉంటాము ఏదో ఉన్న వాటిలో. అంతకుముందు ఇంకా ఎక్కువ ప్లాంట్స్ ఉండేవి నా దగ్గర, చాలా వరకు అన్నీ తీసేసాను. ఉన్న వాటిని అలాగే దాంట్లో నుండి దీంట్లోకి అడ్జస్ట్ చేస్తున్నాను. చాలా మొక్కలకైతే చాలా నాకు తెలియకుండా నేనే అంతకు మొదలు ఇంకెన్నో వెరైటీస్ ఇండోర్ ప్లాంట్స్ ఉండేవి, చాలా ఖర్చు చేసినట్లు అనిపించి ఇంక ఈ మధ్యకాలంలో అయితే ఇంకా ఏం తీసుకురావట్లా. ఇంకా ఇక్కడ అయితే ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఇంట్లో ఉన్న పాట్స్లో ఉన్న ప్లాంట్స్ కూడా అయితే వాటర్ అయితే పోస్తున్నాను. అవి అయితే వాటర్లో పెట్టాను అనమాట. అవి కూడా బయట వేరే కుండీలో ఉంటే ఇంకా ఎదగట్లేదులే అంత అని చెప్పేసి వాటర్లో అయితే బ్లూ పాట్లో అయితే, ఆ పేర్లు అయితే నాకు తెలియదు, అవి క్రోటన్సే. ఇంకా అలా అయితే తీసుకొచ్చేసి వాటర్లో అయితే పెట్టేశాను. ఇంకా వైట్ కలర్ పాట్లో ఉన్నది మనీ ప్లాంట్ అనమాట.
ఇంకా వైట్ కలర్ బ్యాంబూ ఉంది కదా, అదైతే మీషోలో ఆర్డర్ ఇచ్చాను. ఈ ఇంట్లో వచ్చిన కొత్తలోనే ఇచ్చేసాను అనమాట. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 8 మంత్స్ 9 మంత్స్ అయితే అవుతుంది. చాలా మంచిగా ఎదిగింది. ఫస్ట్ చాలా చిన్నది అది. తర్వాత నెక్స్ట్ బ్లూ కలర్ చిన్న ఇంకొక బ్యాంబూ ఉంది కదా, సాయిబాబా పక్కన ఉన్నది, అదైతే లైవ్లోనే కొన్నాము. బట్ లైవ్లో కొన్నా కానీ అదంతా బాగలేదన్నమాట. వైట్ మీషోలో కొన్నది మాత్రం చాలా చక్కగా ఎదిగి గ్రీన్ కలర్లో బాగుంది. ఇంక ఇక్కడైతే కొన్ని బ్యాంబూస్ అయితే స్టెమ్స్ అయితే రెండైతే చచ్చిపోయినాయి అన్నమాట. ఇంకా అవన్నీ ఎల్లో కలర్లో అయిపోయినాయి లీవ్స్ అని మొత్తం తీసేసి మళ్ళీ అయితే వాటిని రిమూవ్ చేసేసాను. అలాగే ఉంటే మిగతా వాటికి కూడా ఫంగస్ లాగా వచ్చేసి అవి పక్కన స్టెమ్స్ కూడా అయితే పోతాయిలే అని చెప్పేసి తీసేసి వాటర్ అయితే పోసేసి అయితే పెట్టేశాను. ఇంకా అలా మొత్తం వాటర్ పడ్డాయి కాబట్టి టీవీ యూనిట్ దగ్గర ప్లేస్ అంతా అయితే క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా అక్కడ వెంకటేశ్వర స్వామి ఈడోలు ఉంది కదా, అక్కడైతే గ్లాస్ డోర్ లేదు, మిగతా వాటన్నిటి గ్లాస్ డోర్ ఉంది. అక్కడ లేకపోతే కొంచెం డస్ట్ ఎక్కువ పడుతుంది కదా, ఇంకా అది కూడా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా అలా అయితే నా పనులు అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా తర్వాత ఈవినింగ్ ఈ స్నాక్స్ కిందకైతే ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా అన్ని పల్సెస్ తీసుకొని అన్నీ నానబెట్టాను అనమాట. పెసరపప్పు, మినప్పప్పు అవన్నీ శనగలు ఉంటాయి కదా, శనగలు, అలసందలు అవన్నీ అయితే ఒక 4-5 వెరైటీస్ అవన్నీ నానపెట్టేసి పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి ఇంకా పిండి వేసేసుకొని దాంట్లో కొత్తిమీర, జీలకర్ర అవన్నీ వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు, చిల్లీస్ అవన్నీ వేసుకొని గారెల్లాగా అయితే వేసేసాను పిల్లలకి. ఇంకా కూర్చొని ఇంకా బాబు కూడా అయితే వచ్చేసారనమాట. ఇంకా ఆ టైం 6 అయితే అయిపోయిందనమాట టైం. ఇంకా పాపకేమో ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగింది, గారెలు వేసాను, ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చేసేసాను అనమాట. ఇంకా ఎక్కువ డేస్ ఉన్నా కానీ ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా పాడైపోతాయిలే అని చెప్పేసి ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకొని ఇంకా తింటా ఉన్నాము. బాబు ఏమో గారెలు అయితే తింటూ ఉన్నాడు, తను ఫ్రెంచ్ ఫ్రైస్ ఏమీ తినడు. ఇంకా చట్నీ కూడా ఉంది. ఇంకా అలా అయితే స్నాక్స్ అయితే తింటం అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా అది కంప్లీట్ అయిపోయాక ఇంకా సాటర్డే కదా, ఇంకా నెక్స్ట్ డే సండే ఇంకా కుదరదులే అని చెప్పేసి పాపకైతే హెయిర్కి అయితే కేరింగ్ అయితే తీసుకుంటున్నాను. ఎగ్ అయితే పెడుతూ ఉన్నాను. ఎగ్ అండ్ క్యాప్సూల్ అయితే కలిపేసి పెడుతూ ఉన్నాను.
సిజర్ తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి, తెలీదా? ఏంది నువ్వేగా పెట్టమంది పెరుగు అయితే వద్దన్నావు, ఎందుకు వద్దన్నావు? పెరుగు మంచిది, అది కూడా పెట్టుకోవచ్చు. రోజు ఇదేనా ఎప్పుడు? కొన్ని రోజులు పెరుగు, కొన్ని రోజులు ఫ్లేక్స్ సీడ్స్.
ఏ నువ్వు రేపు వర్క్ ఏం లేదు, అంతలో కంప్లీట్ చేసేసుకో. ఇప్పుడు వెళ్ళవు కదా స్టడీ అవర్కి.
చేస్తా.
రేపు ఎగ్జామ్ ఏంటి, ఏం సిలబస్?
మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో maths basic mathematics, arithmetic progression, square square roots. Physics ఏమో మెన్సురేషన్, అదే లాగరిథమ్స్ అయ్యే.
రేపు 9కి ఎగ్జామ్, 8:30కి.
లేకపోతే 8:30కి.
మర్చిపోయి 8 కల్లా వెళ్ళిపోవాలి మార్నింగ్.
8 కావాలి, 7.
అమ్మా, ఆ సర్కిల్ ఎవరిచ్చారు నీకు? ఎరేజర్కి వచ్చిందా?
ఎవరు ఎలా చెప్పా?
ఇషి రామ్మా.
నాకు తెలుసు అది.
ఏం ఎన్నింటికి వెళ్ళావు నువ్వు? మొన్న 8:30 కల్లా ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోయావా?
7:50, 7:45 కల్లా వెళ్ళామనుకో, 8:30, 8:45 ఎగ్జామ్ హాల్కి తీసుకెళ్ళారు. లేట్ అయింది అందుకే. 11:30 కావాల్సిన ఎగ్జామ్ 11:50కి వదిలేరు మమ్మల్ని, లేట్ అయిందని. లేట్ వాళ్ళు లేట్ చేశారు, 11:50కి వదిలేరు. రాత్రి 11:30కి వచ్చేసామండి. జయ జన్.
నీకు కూడా పెట్టమంటావా ఎగ్గు?
ఆహా,
బాగుంటుంది.
పెడితే క్యాప్సూల్ పెట్టు అంతే.
క్యాప్సూల్ రేపు పెట్టుకో అయితే.
అమ్మా, ఇప్పుడు స్నానంకి వెళ్తా.
తలస్నానం చేయాలి ఇంకా. మరి ఇప్పుడే ఎలా వెళ్తావు నువ్వు? గంట సేపు ఉండాలి.
ఇప్పుడు ఎందుకు పెట్టావు?
ఇంకా అలా జిషికి అయితే ఎగ్ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా హెయిర్ అయితే పెరిగిపోయింది కదా, ఇంకెప్పుడంటే అప్పుడు హెడ్ బాత్ చేయించడం కుదరలేదు. అంతకుముందల మార్నింగ్ స్కూల్కి వెళ్తున్నా కానీ హడావుడి లేకుండా హెడ్ బాత్ అవి చేయించేవాళ్ళం. ఇంకా ఇప్పుడైతే తల ఆరట్లేదు, కొంచెం హెయిర్ కూడా ఊడిపోతుందిలే అని చెప్పేసి కేరింగ్ తీసుకుందాం అని చెప్పేసి ఇంకా సాటర్డే అయితే ఇంక ఇలా ఎగ్ అయితే పెడుతున్నాను. పెరుగు పెడతానన్నాను, పెరుగొద్దు పెరుగొద్దు స్మెల్ స్మెల్ అని ఎగ్ అయితే పెట్టించుకుంటుంది అనమాట.
మంచు మనోజ్ ఉంటాడు, ప్రభాస్, మంచు మనోజ్,
ఎగ్ వైటే పెడతానమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు స్కూల్లో జరిగినాయి అవి ముచ్చట్లు అవి ఇవి అని చెప్తూ కూర్చొని మాట్లాడుకుంటూ అయితే ఇంకా ఎగ్ మొత్తం అయితే పెట్టేశాను.
నేను మా
మారుతియా?
ఇంకా 1 అవర్ తర్వాత అయితే ఇంకా అలాగే హెడ్ బాత్ అయితే చేయించాను అనమాట.
200 టికెట్ 200.
ఇంకేదో మూవీ వచ్చింది అని దాని గురించి వెళ్దాము ఆ మూవీకి అని డిస్కషన్ అయితే చేస్తా.
టీవీ మీద 350.
నీకు బుచ్చాడు.
టికెట్ బుక్ చేయలే ఇంకా.
వెళ్ళి తీసుకోవాలండి అక్కడ.
నెంబర్ ఇచ్చాడా
ఇవ్వలే.
ఇంకా 6:45 అలా అయితే స్టార్ట్ చేశాను పెట్టడము. ఇంకా 7 అయితే అయిపోయింది. చిన్నగా నైట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా కొద్దిసేపు ఒక 1 అవర్ అలా తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేపిద్దామని చెప్పేసి ఇంకా మూడైతే పెట్టేస్తున్నాను. ఇంకా అలా ఈరోజైతే అలా గడిచిపోయిందనమాట మాది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోస్ ఎలా ఉంటున్నా నాకైతే కామెంట్ చేయండి. అప్పుడప్పుడు కేరింగ్ అయితే తీసుకోవాలన్నమాట. హెయిర్ ఈ రోజుల్లో అసలు హెయిర్ అయితే ఉండట్లేదు అనమాట, ఎక్కువ షాంపూస్ అవి యూజ్ చేయడం వల్ల. వెనకటైతే కుంకుడుకాయలు అవి అయితే వాడేవాళ్ళం, మళ్ళీ వస్తున్నాయిలేండి. చిన్నగా అలవాటు అయితే మళ్ళీ చేసుకోవాలి. ఇంకా మొత్తం అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం బాత్ అవన్నీ కంప్లీట్ చేసేసాక తర్వాత 7:30 అలా అయితే దీపం అయితే పెట్టేశాను అనమాట. సాటర్డే కదా, ఇంకా దీపం అయితే పెట్టేశాను. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో అయితే కలుస్తాను. Thank.